Under nineteen మహిళా T twenty cricket world cup మ్యాచ్లో చిచ్చర పిడుగులా చెలరేగి సెంచరీతో వరల్డ్ రికార్డు సృష్టించిన గొంగడి త్రిషను అభినందిస్తూ ఆమె స్వస్థలమైన భద్రాచలంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక క్రికెట్ గ్రౌండ్ నుంచి ప్రారంభించి పట్టణంలోని ప్రధాన వీధుల గుండా సాగిన ఈ ర్యాలీలో జయహో త్రిష అంటూ క్రికెట్ అభిమానులు పెద్ద పెట్టున నినదించారు. ఇలా ఉంటే under nineteen T twenty world cup పోటీల్లో భాగంగా మలేషియా రాజధాని కౌలాలంపూర్లో భారత స్కాట్లాండ్ దేశాల మధ్య జరిగిన మ్యాచ్లో తెలుగమ్మాయి గొంగడి త్రిష యాభై మూడు బంతుల్లో శరవేగంగా సెంచరీ సాధించడమే కాక నూట పది పరుగులు చేసిన సంగతి తెలిసిందే. అలాగే టీ ట్వంటీ మహిళా క్రికెట్ వరల్డ్ కప్లో ఇదే తొలి సెంచరీ కావడం విశేషం. ఈ నేపథ్యంలో క్రికెట్ ఆటలో త్రిష ఓనమాలు నేర్చిన ఆమె స్వస్థలం భద్రాచలంలో క్రికెట్ అభిమానులు బైక్ ర్యాలీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ అభినందన ర్యాలీలో స్థానిక నెహ్రూ కప్ వ్యవస్థాపకులు బాలయోగి, సీనియర్ క్రికెటర్ బుడగం శ్రీనివాస్, కొండారెడ్ల సంఘం వ్యవస్థాపకులు మురళా రమేష్, ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బంధు Venkateswarlu, Nehru cup convener Saleem, treasurer Siddhu, సభ్యులు పూనెం ప్రదీప్ కుమార్, రేపక రామారావు, కాంగ్రెస్ నాయకులు నరేష్, కోటేశ్వరరావు, స్పైసీ రామకృష్ణారెడ్డి, సతీష్, ఉడతా రమేష్, క్రికెటర్లు Anandpal, Praveen Prasad, Srinivas, Mother Teresa blood donors Murali తదితరులు పాల్గొన్నారు.
The I C C under nineteen Women's T twenty World Cup from the bat of the brilliant G. Trisha from Bhadrachalam.
రాని రాని ర్యాలీ ర్యాలీ వస్తాడు దానికి. Okay, ready ready.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.